హాయ్ అన్న, అందరు నమస్తే. నేను మీ రైతు తమ్ముడిని. నేను ఇక్కడైతే నాలుగు ఎకరాలు అయితే సాగు అయితే చేస్తున్నాను పత్తి. నేను ఇక్కడ రెండు స్ప్రే అయితే చేస్తున్నాను. రెండు స్ప్రే వచ్చేసి JT COTT. ఇది మామూలుగా వచ్చేసి ఏటేటికి పనిచేస్తుంది అంటే తెల్లదామకి, పచ్చదామకి, అలాగే పూత రాలిపోకుండా కాప్ సెట్టింగ్కి చాలా మంచిగానే రిజల్ట్ అయితే వచ్చింది. మరి ఒకసారి రండి మళ్ళీ చూద్దరు. ఇగో ఆ పంట చూడండి. అలాగే కింది భాగం నుంచి పై భాగం దాకా కాయ మొత్తం బాగానే సెట్ అయిందన్న. పంట అయితే చాలా బాగుంది. ఎటు చూసినా కాయలే, ఎటు చూసినా పూతనే బాగానే ఉంది. పంట వరకు అయితే చాలా రిజల్ట్ మంచిగానే వచ్చిందన్న. JT COTT కంపెనీ స్ప్రే చేయడం ఉందిరా, చాలా మంచిగానే వచ్చింది. రండి మళ్ళీ చూదురు. అగో ఇక్కడ కూడా చూడండి, చాలా బాగుందన్న పంట. ఇగో ఇగో మీరు కూడా వాడండి, చాలా బాగుంటుంది. JT COTT స్ప్రే చేయడంతో చాలా మంచిగా జరిగింది. అలాగే ఇలాగే చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతే పంట మొత్తం బాగుంది. ఇగో ఈ పంట మొత్తం నాలుగు ఎకరాలు చాలా బాగుందన్న. నా పంట చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా JT COTT మందు వాడండి, చాలా మంచిగానే వర్క్ చేస్తుంది. స్ప్రే చేసుకోండి, మంచిగా ఉంటుంది. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఎన్నో వస్తుంటే మన ఛానల్ తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా బాగుంటుంది.